అందరికీ నమస్కారం అండి. పూజా గదిలో ఉంచాల్సిన పది ముఖ్యమైన వస్తువులను గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. సహజంగా అందరూ పూజా గదిలో దేవుని ఫోటోలు, విగ్రహాలకు ప్రాధాన్యత ఇస్తారు. పూజా గదిలో విగ్రహాలతో పాటు కొన్ని మంగళకరమైన వస్తువులను కూడా తప్పకుండా పెట్టుకోవాలి. ఆ వస్తువులేంటో ఇప్పుడు తెలుసుకుందాము. ఈ పది మంగళకరమైన వస్తువులు మీ పూజా గదిలో ఉన్నట్లయితే తప్పకుండా అనేక ఆర్థిక ప్రయోజనాలు పొందవచ్చు. ఆ మంగళకరమైన వస్తువులేంటో ఇప్పుడు తెలుసుకుందాము. పచ్చకర్పూరం అంటే శ్రీ మహావిష్ణువుకి చాలా ఇష్టము. పచ్చకర్పూరములో విష్ణుమూర్తికి హారతిచ్చి నైవేద్యం పెట్టి మీరేం కోరుకున్నా కూడా ఆ కోరిక వెంటనే నెరవేరుతుంది. పూజాగదిలో పచ్చకర్పూరము, తొమ్మిది యాలకులు, తొమ్మిది లవంగాలు వేసి పెట్టుకోవటం వల్ల లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణుమూర్తి యొక్క అనుగ్రహము మీ పైన తప్పకుండా ఉంటుంది. శుక్రవారం సాయంత్రము పూజాగదిలో యాలకులు, కర్పూరము కాల్చి ఆ పొగతో లక్ష్మీదేవికి హారతి ఇచ్చి మీకు ఏదైనా కోరిక ఉంటే అమ్మవారికి చెప్పుకోవాలి. ఇలా గనక చేస్తే కొద్ది రోజుల్లోనే మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. పసుపక్షింతలు పూజాగదిలో ఉంచినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటుంది. పూజాగదిలో తప్పకుండా పసుపు కలిపిన అక్షింతలు ఉండాలి. ఈ అక్షింతలు పూజ అక్షింతలు పూజాగదిలో ఉన్నట్లయితే ఆ ఇంట్లో సిరి సంపదలకు లోటుండదు. పసుపు గవ్వలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. పూజాగదిలో ఎప్పుడూ ఆరు గవ్వలు ఉంచాలి. అప్పుడు ధనలక్ష్మి అనుగ్రహంతో సకల సంపదలు కలుగుతాయి. ఈ గవ్వలను దేవుని గదిలోనే కాకుండా డబ్బు పెట్టుకునే బీరువాలో, అలాగే పర్సులో కూడా పెట్టుకున్నట్లయితే అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. పూజాగదిలో ఆవు దూడ ఫోటో లేదా విగ్రహం గనక ఉన్నట్లయితే చాలా మంచిది. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు అంటారు. గోమాత ఫోటో ఇంట్లో ఉన్నట్లయితే ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహము మీ కుటుంబం పైన ఎప్పుడూ ఉంటుంది. పూజాగదిలో ఉండాల్సిన ముఖ్యమైన వస్తువు పసుపు కొమ్ములు. పసుపు కొమ్ములు పూజాగదిలో పెట్టుకున్నట్లయితే డబ్బుకి ఎలాంటి కొదవ ఉండదు. పూజాగదిలో నెమలికలు ఉన్నట్లయితే ఆ ఇంటికి ఆర్థికాభివృద్ధి చాలా ఉన్నతంగా ఉంటుంది. పూజాగదిలో నెమలికలు పెట్టుకొని పూజ పూర్తయిన తర్వాత నెమలికలతో దేవుని ఫోటోలకు సేవ చేయాలి. ఇలా గనక చేస్తే మీ కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. పూజాస్థలంలో నెమలికలను ఉంచినట్లయితే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. పూజాగదిలో వెండితో తయారు చేసిన గొడుగు లేదా రాగితో తయారు చేసిన చిన్న గొడుగుని ఒక మూలన పెట్టుకోవాలి. ఇలా పెట్టడం వలన దేవతలు సంతోషపడటం జరుగుతుంది. పూజాగదిలో తప్పనిసరిగా ఒక కవ్వం ఉండాలి. ఇంట్లో గనక శంఖం ఊదినట్లయితే పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. పూజాగదిలో తప్పనిసరిగా శంఖం ఉంచినట్లయితే చాలా మంచిది.
ఇలా పూజాగదిలో శంఖం ఉన్నట్లయితే ఆ ఇంట్లో సుఖ సంతోషాలు, ధనధాన్యాలకు ఎలాంటి కొదవ ఉండదు. గంగా నదికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. పూజాగదిలో గంగాజలం ఉంచుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. లక్ష్మీదేవికి తామర గింజలంటే చాలా ఇష్టము. పూజాగదిలో తప్పనిసరిగా కొన్ని తామర గింజలు ఉంచుకోవాలి. తామర గింజలు పూజాగదిలోనే కాకుండా డబ్బు పెట్టుకునే బీరువాలో కూడా ఉంచినట్లయితే చాలా మంచిది. లక్ష్మీదేవి ఫోటోకు ముత్యాలమాల అలంకరించినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. పాదరసము పరమేశ్వరుడి తేజస్సుకు సంకేతము. పాదరసానికి చాలా శక్తి ఉంది. పాదరసాన్ని రుద్రవీర్యమని పురాణాల్లో చెప్పబడింది. పూజాగదిలో పాదరసము, గంధం చెక్క కలిపి ఉంచినట్లయితే ఇంట్లో ఉన్న వారికి పరమేశ్వరుడు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. పూజాగదిలో విరిగిపోయిన విగ్రహాలు, ముఖాలు కనబడని చిత్రపటాలు, చిరిగిపోయిన చిత్రపటాలు ఉండకూడదు. చనిపోయిన వారి యొక్క ఫోటోలను దేవుని గదిలో పెట్టుకోకూడదు. ఇలాంటి విగ్రహాలకు పూజ చేసినట్లయితే ఎలాంటి పూజా ఫలితము కూడా దక్కదు. పూజాగదిలో తప్పనిసరిగా ఉదయము సాయంత్రము ప్రతిరోజు తప్పనిసరిగా ఉదయము సాయంత్రము పూజాగదిలో దీపారాధన చేయాలి. ఎవరింట్లో అయితే ఉదయము సాయంత్రము దీపారాధన చేస్తారో ఆ ఇంటి మీద ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహము తప్పకుండా ఉంటుంది. పూజాగదిలో ఒకటి కంటే ఎక్కువ దేవతా విగ్రహాలు ఉండకూడదు. పూజాగదిలో ఉన్న దేవతా విగ్రహాలు ఒకదానికొకటి ఎదురుగా ఉండకూడదు. పూజాగదిలో వినాయకుని విగ్రహము రెండు ఉండకూడదు. చాలామంది ఎక్కడంటే అక్కడ విగ్రహాలను కొనుక్కొచ్చి పూజాగదిలో పెట్టేస్తూ ఉంటారు. అలా చేయకూడదు. చిరిగిపోయిన పుస్తకాలను పూజాగదిలో ఉంచకూడదు. పాడైపోయిన పూలు, దండలు లేదా పనికిరాని పూజా సామగ్రి వీటన్నిటినీ కూడా పూజాగది నుంచి వెంటనే తొలగించాలి. లేకపోతే వీటి వల్ల ఇంట్లో నెగటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. కత్తి, సుత్తి లాంటి ఇనప సామాన్లను పూజాగదిలో అస్సలు ఉంచకూడదు. పూజాగదిలో తప్పనిసరిగా అక్షింతలు ఉంచాలి. అయితే ఈ అక్షింతలను అక్షింతలు కలిపేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. విరిగిపోయిన బియ్యంతో చేసిన అక్షింతలు పూజాగదిలో ఉండకూడదు. దేవుడి ఫోటోలను శుభ్రం చేయటానికి చిరిగిపోయిన పాత వస్త్రాలను ఉపయోగించకూడదు. అలా ఉపయోగించటము ఎంత మాత్రమూ మంచిది కాదు. దీని వలన అనేక వాస్తు దోషాలు కూడా ఏర్పడతాయి. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ వస్తువులన్నీ గనక పూజాగదిలో ఉంచినట్లయితే సకల దేవతల యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.